బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఎస్పీ స్టేట్ చీఫ్ పోస్టుకు 2 రోజుల క్రితం రాజీనామా చేసిన retired IPS officer RS Praveen Kumar లాంఛనంగా బీఆర్ఎస్లో చేరనున్నారు. ఆ పార్టీ అధినేత కేసీఆర్ సమక్షంలో ఇవాళ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్న ఆర్ఎస్పీ నాగర్ కర్నూలు స్థానం నుంచి పోటీ చేయనున్నట్లు వెల్లడించారు. పొత్తులో భాగంగా బీఎస్పీకి నాగర్ కర్నూలు స్థానంతో పాటు హైదరాబాద్ సీట్ కూడా ఖరారైంది. కానీ బీఎస్పీ అధినేత్రి మాయావతి ఈ పొత్తుకు సమ్మతించలేదు. దేశవ్యాప్తంగా ఒంటరిగానే పోటీ చేయాలని విధాన నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఆమెతో తలెత్తిన రాజకీయ విభేదాలతో బీఎస్పీ ప్రాథమిక సభ్యత్వానికి పదవికి రాజీనామా చేశారు. ఏ పార్టీకి చెందని వ్యక్తిగా ఉండిపోయిన ఆర్ఎస్పీ హైదరాబాద్లో తన అనుచరులతో భవిష్యత్ రాజకీయ జీవితం గురించి చర్చించి అభిప్రాయాలను తీసుకున్నారు. బీఆర్ఎస్లో చేరాలన్న అభిప్రాయాన్ని వారితో పంచుకున్నారు. ఎట్టకేలకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నారు. కేసీఆర్ చేతుల మీదుగా ఇవాళ బీఆర్ఎస్ సభ్యత్వాన్ని తీసుకోనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. Mahender, over to you.
సంచలనము చోటు చేసుకుంది. bsp chief RS Praveen Kumar ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. దానికి సంబంధించి గత కొద్ది రోజులుగా మంతనాలు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ఈ మంతనాల్లో భాగంగా బీఎస్పీ బీఆర్ఎస్ కలిసి ఎంపీ ఎలక్షన్లో పొత్తులో భాగంగానే ముందుకెళ్లాలనుకున్నారు. అందులో భాగంగా బీఎస్పీ 2 సీట్లు కేటాయించారు. కానీ చివరి నిమిషంలో మనసు మార్చుకోవడం జరిగింది. బీఎస్పీ పార్టీకి ఇటు rs praveen kumar రాజీనామా చేసి ఈరోజు బీఆర్ఎస్లో చేరుతున్న పరిస్థితి నెలకొంది. రాజకీయాలు అంటే గత కొద్ది రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో చూస్తే బీఆర్ఎస్ పార్టీని వదిలేసిన చాలామంది నేతలు కాంగ్రెస్ పార్టీకి లేదంటే బీజేపీకి చేరడం జరిగింది. అయితే వీటన్నిటికీ విరుద్ధంగా rs praveen kumar ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో తాను చేరుతున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. అందులో భాగంగానే బీఎస్పీకి అటు సభ్యత్వాన్ని కావచ్చు, లేదంటే చీఫ్ పదవికి కూడా ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు, కారెక్కుతున్నారు. అందులో భాగంగానే ఎంపీగా ఆయన పోటీ చేయబోతున్నారు. అయితే ఎలక్షన్లకు ముందు అంటే ఇప్పుడు కాదు, గత ఎన్నికలకు ముందు ఎప్పుడైతే rs praveen kumar తన పదవికి రాజీనామా చేశారో ఆ వెంటనే ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరుతారు. రాజకీయాలంగా ఆయనకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరుకుతుంది అని చెప్పేసి అందరూ ఊహించారు, ఆశించారు. కానీ అందుకు భిన్నంగా ఆయన బీఎస్పీ పార్టీలో చేరడం జరిగింది. బీఎస్పీ పార్టీలో తన రాష్ట్ర కార్యదర్శి పదవి కూడా ఆయన పదవులు అనుభవించారు. అందులో భాగంగానే గత ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ నుండి ఆదిలాబాద్ నుండి పోటీ చేయడం జరిగింది. అయితే తాజాగా తాను తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, మేము బీఎస్పీకి పూర్తి స్థాయిలో రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి ఒక కొత్త నిర్ణయాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒకవైపు అంటే దళితుల కోసం, గిరిజనుల కోసం, బీసీ వర్గాల కోసం నేను పోరాటం చేస్తాను, ఈవెన్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, ప్రజల కోసమే పనిచేస్తాను, ప్రజల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తానని చెప్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు మరి బీఆర్ఎస్లో చేరిన తర్వాత ప్రవీణ్ మరి ఆదరిస్తారా, ఆయనను ఎంపీగా గెలిపించుకుంటారా లేదన్నది మాత్రం ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికీ అంటే గత నియోజకవర్గం నుండి ఆయన పోటీ చేసేందుకు అవకాశం ఉంది. అయితే మరొక వైపు మనం చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో చేవెళ్ళ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన. అంతేకాకుండా ఖైరతాబాద్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే దానం నాగేందర్ సైతం బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన. అయితే మొత్తంగా అధికార పార్టీలో చేరేందుకు చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. అందులో భాగంగానే చాలామంది నేతలు అటువైపు వెళ్తున్నారు. కానీ అందుకు భిన్నంగా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో చేరేందుకు ఆర్ఎస్ ప్రవీణ్ నిర్ణయించి తీసుకున్నారు. అయితే ఇది తన రాజకీయ భవిష్యత్తు కోసం అని చెప్పేసి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లేదంటే ఒక జాతికి అన్యాయం చేశారని చెప్పి కూడా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. కాకపోతే జాతిని నేను అభివృద్ధి చేస్తాను, జాతి కోసం నేను పనిచేస్తాను, పార్టీ మారినంత మాత్రాన నేను జాతిని ఎక్కడ కూడా అన్యాయం చేయను, లేదంటే తనకు సంబంధించి జనం ఎవరైతే ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూ వచ్చారో వారందరి అభివృద్ధికి నేను పాటుపడతానని చెప్పేసి ఒక హామీ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. తను రాసిన లేఖను మనం చూసినట్లయితే తన కన్నీళ్లతో హృదయం నిండి తను ఈ లేఖను రాయాల్సి వస్తుంది. కానీ విధి లేని పరిస్థితిలో ఈ లేఖను రాస్తున్నా అని చెప్పి ఆయన స్పష్టంగా ఆ లేఖలో కొన్ని పదాలను వినియోగించిన పరిస్థితిని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. కానీ రాజకీయంగా ఎదగాలి, రాజకీయంగా మరి ఈ తన వర్గానికి అండగా ఉండాలి, రాజకీయంగా తన జాతికి న్యాయం చేయాలన్న ఒక ఆకాంక్షతోనే పార్టీని మారుతున్నానని చెప్పేసి చివరి క్షణంలో తను వివరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు, కారెక్కుతున్నారు. కారు ఎక్కిన తర్వాత మరి ఈ కారు వేగంగా ప్రయాణం చేస్తుందా, లేదంటే ప్రవీణ్ కుమార్కు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఇది కలిసి వస్తుందా, లేదంటే ఆయన రాజకీయంగా ఎదుగుతారా, లేకపోతే తను ఏ విధంగా ఉంటారని చెప్పి ఒక భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్నది కూడా ఒక ప్రశ్నార్థకమే. ఏది ఏమైనప్పటికీ కూడా బీఆర్ఎస్లో చేయడం ఒక మంచి పరిణామం అయినప్పటికీ తాను రాజకీయంగా ఎదగగలడా లేదా అన్నది మాత్రం భవిష్యత్తు నిర్ణయించనుంది. Port studio.